హలో అండి, ఈరోజు అరటికాయతోటి మంచి ముద్ద కూర చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం ఈజీ, అలాగే టైం కూడా చాలా తక్కువ పడుతుంది వండటానికి. ఇలా మంచిగా ఫ్రెష్గా ఉన్న అరటికాయలను తీసుకుని ఇలా పైన పీల్ చేసేసుకుని, తొక్క పీల్ చేసుకుని, వాటర్ కొంచెం ఉప్పు పసుపు ఇలా వేసేసుకోండి. మీరు ఇలా విడిగా ఉడకబెట్టుకోలేమో అనుకున్నప్పుడు కుక్కర్లో పెట్టి 2 విజిల్లు రానిచ్చండి. బాగా మెత్తగా వద్దండి, అలా అని గట్టిగా ఉన్నా కూడా అస్సలు బాగుండదు. సరిపడా సమానంగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికించేసి పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత ఒక ఫోర్క్ కానీ లేకపోతే చేత్తో కానీ ఇలా కొంచెం మెత్తగా మనం బంగాళదుంప ఆలు పూరీ కూరకు చేసుకుంటాం కదా అలా అనమాట. అలా అని ముద్దలాగా కాకుండా చేసుకోండి. ఒక స్పూను ఇలా మినపగుళ్ళు కొంచెం ఎర్రగా వేయించుకోండి. మీ కూర సువాసన అంతా బాగుండాలి, టేస్ట్ బాగుండాలంటే ఎర్రగా చక్కగా వేగాలి ఇవి. మినపప్పు ఎక్కువ తీసుకోండి, కొంచెం ధనియాలు తగ్గించి తీసుకొని మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో వేయండి ధనియాలు. ధనియాలు ముందేస్తే మాడిపోతాయి, తర్వాత కూర కూడా నలుపు వచ్చేస్తుంది. ఇలా ఎర్రగా వేయించుకున్నది చల్లారబెట్టేసి పొడి చేసుకోండి. జీలకర్ర వేసి పొడి చేసి అప్పుడు ఈ ఉల్లిపాయలు, పెద్దగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీ కారాన్ని బట్టి, ఇంకా కారం వేయమన్నమాట. అలాగే చిన్న అల్లం ముక్క ఇలా కచ్చాపచ్చాగా చేసుకోవాలి, మెత్తగా మాత్రం వద్దండి, అస్సలు బాగోదు. ఇలా ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ అయిపోయిన తర్వాత ఈ చేసుకున్న ఉల్లిపాయ కాకుండా మళ్ళీ ఉల్లిపాయని ఇలా కొంచెం కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేసి వేయించుకుంటే బాగుంటుంది, కొంచెం కలుపుకోవటానికి కూర బాగుంటుంది అనమాట. ఎక్కువసేపు వేయించొద్దండి ఏది కూడా ఈ కూరకి. ఈ ముద్ద వేసిన తర్వాత మాత్రం కొంచెం వేగనివ్వండి. ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోండి, ఎందుకంటే అల్లం పచ్చివాసన పోవటమే కానీ ఆల్రెడీ అన్నీ వేయించేసాం కాబట్టి మినప్పప్పు అది మంచి సువాసన వస్తుంది, వేగుతున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసేసి కొంచెంసేపు, ఇందాక ఒకసారి మనం ముందు పసుపు వేసాం, మళ్ళీ వేసుకుంటున్నాం, చూసేసుకోండి. ఇది పసుపుగానే ఉంటుందిలేండి ఈ కూర, మనం ఆలు ముద్ద కూరలాగానే ఉంటుంది, బంగాళదుంప ముద్ద కూరలాగా బాగుంటుంది టేస్టీగా అన్నంలోకి చపాతీలోకి వాటిలోకి. ఇది వేగిపోయిన తర్వాత ఈ ముద్ద చేసుకున్న అరటికాయ ముద్ద అంతా వేసేసి కరివేపాకు కొంచెం, మళ్ళీ కొంచెం ఉప్పు పడుతుంది, ఆల్రెడీ మనం ఒకసారి ఉప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ కొంచెం చూసి వేసుకోండి. ఉడికేటప్పుడు వేసాం ముక్కల్లో, మళ్ళీ ఇప్పుడు కొంచెం అనమాట. ఇది మాత్రం జాగ్రత్తగా చూసి వేసుకోండి. ఎక్కువసేపు ఈ అరటికాయ ముద్ద వేసిన తర్వాత మాత్రం అస్సలు ఎక్కువ ఎర్రగా కూడా వేయించకూడదండి, ముద్ద కూరలానే ఉండాలి, ఇది అప్పుడే బాగుంటుంది అనమాట తినటానికి. లేకపోతే గట్టిగా అయిపోతుంది కూర కూడా, ఫ్రై అయిపోతే బాగుండదు. ఇలా అంతే, ఎంతోసేపు పట్టదండి. ఇలా 2-3 సార్లు కొంచెంసేపు వేయించేసి దించే ముందు మీకు కావాలనుకుంటే కొంచెం నిమ్మరసం పిండితే చాలా బాగుంటుంది అనమాట. నిమ్మకాయ సువాసనతో పుల్ల పుల్లగా కూర రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుంటాం అంతే అండి. ఇది వెరైటీగా ఉంటుంది, ట్రై చేయండి. ఎందుకంటే ఈ మినప్పప్పును ధనియాలు వేయించేసిన పొడితో చేస్తాం కాబట్టి బాగుంటుంది అనమాట కూర. ఎప్పుడూ చేసుకునేటట్టు కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది.